చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి. మేమే కాదు, మేమున్న రోజు మీరు అడగటం కాదు, భజన చెప్పుకునే రోజు భజన ఒకవేళ నైట్ అంతా మీరు జాగరణ చేయాల్సి వస్తే అప్పుడు మీరు ఒక గంట రెండు గంటల భజన చేసిన తర్వాత ఇట్లాంటి అమ్మ అమ్మ నువ్వు నాలుగు మాటలు చెప్పు అని మీరు ఎంకరేజ్ చేసి అడిగి చెప్పించుకోవాలి. వాళ్ళు ఏమిటంటే ఆ మనం వీళ్ళతో పాటే ఉంటున్నాం కాదు, ఎవరు అడుగుతుండలేదు. ఎందుకంటే ఆదరణ లేదనుకోండి అమ్మ దేనికైనా. ఇప్పుడు మేము వచ్చాము, ఇక్కడ రాగానే మీ అందరి ముఖాల్లో ప్రేమ వల్ల మేము బంధితులం అయ్యి అక్కడ కూర్చున్నాం. ఎప్పుడో మధ్యాహ్నం వచ్చి ఆడ ఉన్నాం. ఆ రమణమ్మ మరి వచ్చిన దగ్గర నుంచి ఊకోకుండా ఏదో ఒకటి పెడతాం, తింటాం, ఏదో ఆదరణ అనేది ఉండబట్టి ఉన్నాం. ఏ ఆదరణ లేదనుకోండి గుళ్ళో తిరుగుతాం, నమస్కారం పెట్టుకొని దాన్ని బట్టి వెళ్ళిపోతాం. ఆదరణ అనేది అంత అవసరం ఇవాళ. మరి అట్లాంటి మనుషుల్ని మీరు ఎన్నో ఎన్ని మాటలు జీవితంలో అనుభవించి చెప్పినటువంటి సత్యాలు అవి. అవేవో గ్రంథాల్లో చదువుకోనో ఎవరో చెప్పినవి కాదు. ఎల్లయ్యనాయన గారి మొగతకాయ వచ్చినటువంటి నాలుగు మొక్కల్ని ఆమె అర్థం చేసుకొని వాటిని జీవితంలో ఆచరిస్తా ఆమె చెప్పినటువంటి మాటలు ఎంత గొప్పగా ఉన్నాయి. వాస్తవానికి ఆమె సమయం అయితే గంట చెప్పగలదు, ఎందుకంటే ఆమెకు రెండు ఉన్నాయి, సంకీర్తన దాంతోపాటు ప్రవచనం. ఈ రెండు కూడా ఈ రెండు కలిసి చెప్పే చాలా గొప్పగా ఉంటుందమ్మా. ఎందుకంటే ఒక కీర్తన పాడి దాంట్లో అర్థాలు చెప్పే వాళ్ళకి ఈజీగా ఉంటది, అది వినే వాళ్ళకి కూడా బాగా వినసొంపుగా ఉంటది. అంత బాగా బ్రహ్మాండంగా చెబుతుంది. మరి ఇట్లాంటి రత్నాలన్నింటినీ మనం పట్టించుకోలేదనుకోండి, బోధులో పారబోతాం, పట్టించుకోం. పట్టించుకోకపోతే అవి కొన్నాళ్ళు పాడైపోతాయి. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు భీష్మ పితామహుని దగ్గర ఆయన ఉన్న దగ్గర ఉన్నటువంటి నీతి జ్ఞానం అంతా నువ్వు నేర్చుకోవాలి ధర్మరాజా, దాంట్లో పోతే మళ్ళీ చాలా పట్టిద్ది, నేర్చుకోవాలి రా అని చెప్పి తీసకపోయిన నాలుగు రోజులు ఆడ కూర్చోబెట్టి భీష్ముడి శరీరం వదిలిపెడితే మళ్ళీ ఆయన జీవిత సత్యాలు ఆ నీతి అంతా కూడా దుర్వినియోగం అవుతుంది, అందుకాటి నువ్వు తెలుసుకోవాలని చెప్పి అక్కడ కూర్చొని ఎన్నో నీతి కథలు నీతి వచనాలు అవన్నీ చెప్పించి ఎన్నో ధర్మాలు అటు సూక్ష్మ రహస్యాలన్నీ తెలియజెప్పి వాటితో పాటు విష్ణు సహస్రనామాన్ని చెప్పించి మనకు శ్రీకృష్ణుడి దగ్గర కూర్చొని అందించినటువంటి విలువైన సంపద అదంతా. ఇట్లాంటి సంపదలు మన వాళ్ళు చాలా మంది ఉంటారు, మనం పట్టించుకోము. ఎంతప్పటికీ ఏంటంటే ఏదో మనం పోతే కాదు, మనం ఎదగటం అంటే మన చుట్టూ నలుగురు ఎదగాలి, అది మన మూల సూత్రం. ఆ ప్రకారంలో మీ అందరు సాధకులు, ఆ బంగారం జీవితం పండించింది. మీరు ఇట్లా మన ఇప్పుడు మీరు అందరూ కూడా మీలో అందరూ కూడా బ్రహ్మాండంగా జీవితంలో చక్కగా ఫస్ట్ వారు మొదలుపెట్టింది ఏమంటే గృహస్థ ధర్మం. అన్ని నాలుగు ఆశ్రమాలు గృహస్థ ధర్మం గొప్పదయ్యా. గృహస్థ ఆశ్రమంలోనే అన్ని ఆశ్రమాలు పునీతం అవుతా ఉంటాయి. సన్యాసిని పోషించేది కూడా గృహస్థమే. అందుకని గృహస్థం చేసుకోండి, గృహస్థం ఆధ్యాత్మిక సాధనకి అడ్డు కాదు అనే ఒక్క మాట చెప్పేసింది, అదొక్కటి చాలు. ఇప్పుడు మనందరం గృహస్థులం, ఈయన గృహస్థుడు కాదా, మేము గృహస్థులం కాదా, బ్రహ్మంగారు గృహస్థుడు కాదా, కృష్ణుడు గృహస్థుడు కాదా, వీళ్ళందరూ గృహస్థులే కదా. అంటే గృహస్థులకి ఆధ్యాత్మిక విధానానికి సంబంధం లేదు. నువ్వు దాన్ని టైం టేబుల్ ఎట్లా సెట్ చేసుకుంటావు, తెల్లారుజామున నాలుగున్నర నుంచి మొదలు పెట్టుకోమని ఆ విధానంలో కొనసాగాలని చక్కటి సందేశం ఇచ్చిన నమ్మకం ఒకసారి చప్పట్లు కొట్టండి. అప్పుడప్పుడు మీరు అందరూ అడిగి చెప్పించుకోండి మంచి మాటలు. ఇప్పుడు మా అంకమరావు గారు రాయా నందీశ్వర స్వామి బ్రహ్మాండంగా ఒక రెండు నిమిషాలు మీ యొక్క, ఎందుకంటే మేము ఎవరి మీద ఆధారపడి లేము, మాకు మేము ఎక్కడైనా పోయి ఏడైనా చెప్పగలుగుతున్నాం, మాకు ఇబ్బంది లేదు. మీలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ప్రోత్సాహం లేకపోతే మీరు బంగారం అయ్యండి కూడా అది పని దాన్ని కాల్చి తయారు వస్తువుగా తయారు చేయకపోతే పడిపోతే ఉపయోగం లేదనేది మన భావనతో మనం ఈ విధంగా మన గ్రామానికి ఇద్దరు ముగ్గురిని మనం తయారు చేసుకోగలిగితే, ఇవాళ మరి పాస్టర్లు వీళ్ళందరూ ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. వాళ్ళు ఒక చర్చి ఉంటే నలుగురు పాస్టర్లు తయారవుతున్నారు. మనకు బోధకులేరి, పాటలు పాడతాం, పాటల దగ్గర వచ్చేసరికి తగాదలు పెట్టుకోవటం అదో ఇదో గందరగోళాలు సృష్టించి భజనలు కూడా కొన్ని గ్రామాల్లో పోటీతత్వం మీద ఆగిపోతుంది. ఉత్తీర్ణత సాధించాల్సింది ఆ విధంగా దెబ్బతింటే ఉపయోగం ఏముంది? కూర్చో. అందుకంటే మీ అంకంరావు మీ అందరికీ తెలిసిన వ్యక్తే. అంకంరావు మీకు ఎందుకు ఈ సాధన అంటే, ఒకరోజు ఈయనకు మైక్ ఇచ్చి రేమడిచర్లో చెప్పించా. తర్వాత ఫోన్ చేసింది, ఏడన్నా అంటే అమ్మాయి సాయంత్రం ప్రవచనం ఉంది కదా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నాను అంటే, సాధన మొదలైంది, చెప్పాలనే సాధన. సాధనలో అన్ని చాలా రకాలు ఉంటాయి. మనం విని కూర్చొని నేర్చుకోవడం ఒక సాధన, చెప్పేది ఒక సాధన, చెప్పిన తర్వాత మనం ఆచరించినా లేదా అని మళ్ళీ తన మీద తాను అన్వేషణ చేసుకొని చెప్పేది ఒక సాధన. ఇట్లాంటి సాధనలన్నీ అనేక రకాలుగా ఉన్నాయి కాబట్టి ఆ సాధనలన్నీ మనం చేసుకోవాలి. కాబట్టి మరి ఈరోజు ముఖ్యంగా చినగారిపాడులో ఇంత గురు పరంపరలు ఇస్తుందని ఎవరికి తెలుసు చెప్పండి? ఇప్పుడు మనకి ఏస్వామి ఇదిగో పేర్లు రాసుకొచ్చి ఇచ్చిండు. వాస్తవానికి మా కరాలపాడు అంత పెద్ద గ్రామంలోనే గురువులు అనేది లేదు, మాతో ప్రారంభం. అంతకుముందు మాదంత కమ్యూనిస్ట్ విధానం ఎక్కువ నడిచింది. కానీ ఈరోజు మరి చూడండి ఎంతమంది గురువులు. మరి పనిగం కోట కోటిలింగం నాయన గారు, ఆయన దగ్గర పేరు మొదలైంది. రమణయ్య నాయన గారు, మట్టయ్య నాయ నారాయణ నాయన గారు, నాగయ్య నాయన గారు, దొర్ల కోటయ్య నాయన గారు, ఇట్లా ఎందరో మహాత్ములు. మరి ఆ దార్ల కోటయ్య, దొర్ల కాదు దార్ల కోటయ్య నాయన గారు, ఇట్లా మరి దగ్గర దగ్గర ఐదుగురు ఉన్నారు. తర్వాత మన ఎల్లయ్య నాయన గారు మరి రావటం, ఇక్కడ ఇప్పుడున్నటువంటి వాళ్ళకి మంచి బీజాలు మార్గదర్శకం చేయటం ఇట్లా బ్రహ్మాండంగా జరిగింది. ఈ విధానం మరి ఇంతమంది గురు పరంపర గ్రామంలో ఉండబట్టే నిజానికి ఒకప్పుడు మరి పొద్దు చెప్పిందే చెప్పకూడదు, కానీ ఇట్లాంటి శనగారపాడు గ్రామం ఈరోజు ఎంత చక్కగా దేవాలయాలు మన సంస్కృతి సాంప్రదాయాన్ని స్త్రీమూర్తులంతా నిలువెత్తు నిదర్శనంగా ఉండే ఇలా శనగారపాడుని నేను ఎన్నో ప్రవచన ప్రవచనాలు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ దేవాలయ వ్యవస్థ మన అర్చక స్వామి మరి ఆయన యొక్క చొరవతో ఆయన వాళ్ళంతా వాళ్ళ కుటుంబం మరి బ్రహ్మాండంగా మీ అందరిని సహకారం సహాయాలతో అడ్డం పెట్టుకొని గ్రామంలో దేవాలయాలన్నీ ఆయన బాధ్యతగా ఆయన బాగు చేయటం, మీరందరూ కూడా ఆయన ఆయనతో సఖ్యతగా ప్రేమగా ఉంటా ఆ కార్యక్రమాలన్నీ ముందుకు చేసుకోవడం అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అంకమరావు గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
హరి ఓం, హరి ఓం. తండ్రి, నేను మట్టి మనిషిని. ఫస్ట్ ఎద్దులు వ్యవసాయం చేసుకొని బతికి నాకు ఏమీ తెలియదు. గుళ్ళో నారాయణమ్మ అయ్యా నువ్వు ఎన్నాళ్ళు ఇట్లా చేసుకుంటే ఉపయోగం ఉంది, గురువుగారికి అల్లగారికి కాడికి పోదాం రామని చేసుకుపోయింది. మంత్రం ఇప్పించినాక రెండు నెలలు మూడు నెలలు రెండు సంవత్సరాల మంత్రం నాకు ఏమీ అర్థం కాదు. తర్వాత ఈ ఈ స్వామి ఈ స్వామి ఎల్లయ్య గారు ఇంత పెద్ద పెద్ద గురువులలో పోయి పరిచయాలు అయినాక ఎటువంటి మహానుభావులలో మనం పరిచయం అయినవా, ఇంత మంత్ర మంత్రానికి ఎంత పవర్ ఉందా, మన మంత్రం ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం, ఆ మంత్రం మనం ఎంత చదివితే అంత మనలో పాపం ఖచ్చితంగా పడుతుంది. మీరు ఎవరైతే చదవగలుగుతారు గురువుగారి మంత్రం తీసుకున్నాక ఏముందిలే, నీ గురుగారి మంత్రం తీసుకున్నాక నీ ఖచ్చితంగా మోక్షాన్ని పోతాలే అంటే ఎవరు పోరమ్మా. మంత్రం పండియాల. మంత్రాన్ని ఎట్ట పండియాలంటే నువ్వు ఏ రోజు చేలో పని పనికి పోయి నువ్వు తప్పులేదు, మనం పని చేసుకోవాలి, కష్టం చేసుకుని బతకలేము. మనం బా కష్టం చేసుకునేటప్పుడు మంత్రం మనుషుని మంత్రం మీద పెట్టండి, చేతుల్ని పని మీద పెట్టండి. అమ్మ కూడా అదే చెప్పింది దాకా. ఎందుకంటే మనం మంత్రం తీసుకున్న వాళ్ళే ఖచ్చితంగా మోక్షానికి పోతాం అంటే పోవటానికి వీలు పడదు. మంత్రం చెయ్యాలి, చేయితేనే అది ఒక్కొక్క మంత్రానికి ఐదు అక్షరాలు, ఐదు ఐదు ఇరవై ఇరవై ఐదు లక్షల మంత్రం చదివితే దాన్ని పండిద్ది. ఆ మంత్రం పండకుండా మనం మోక్షానికి లేదు. ఓ నేను మంత్రం తీసుకున్నాగా నేను గురుగారి కాడికి బాబోతే అంటే మనం కుదరదు. గురువుగారి కాడికి పోయి ఎస్మంటి గురువులు మనం పరిచయం చేసుకొని గురువులు ఎంత మహానుభావులు ఉంటారు దేశం ఉందని వాళ్ళకి కా పాద పద్మ దండం పెట్టి అయ్యా మాకు ఏదో ఒక దారి చేసి మమ్మల్ని ఒడ్డెక్కి అంటే పరమాత్మని చూపెడతాడు. ఇప్పుడు గుళ్ళో మన అయ్యగారు ఉండు, మన సీనయ్య గారు, మన గుడిలో పోయినాం కదా, గుళ్ళో పోతే మరి మన డైరెక్ట్ గుళ్ళో పోదు కాదు. ఎందుకంటే మన మధ్య అయ్యగారు ఉండు. ఆ దేవుడికి మనం చెయ్యాలంటే మాకు ఖచ్చితంగా అయ్యగారికి ఆ సంతోషం పెట్టాలి. ఇప్పుడు.